ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు ఇక్కడ ఆఫీస్ లో ఉన్నారు కాబట్టి అంత మాట్లాడలేదు అదే ఏం కరుస్తున్నారా ఎందుకు వస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు వస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు అంతా పికప్ సింగ్ డ్రాపింగ్ కదా అంట ఓకే అంటే ఇప్పుడు ఏం చేద్దాం అంటే నాకు చూపించి దాన్ని డ్రాప్ చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెల్లస్ ఉండాలని చేస్తున్నారా కాదు నిన్న వీడియో అది ఎందుకు పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తది ఆయన సైడ్ నుంచి పెట్టాను అరే అన్నా నాకు తెలుసు ఆయనకి లోపల నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ నేను వీడియో పెడితే కొంచెం ఉండే మీద ఆ వీడియో చూసి ఆయన లేదు అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అసలు అది విని తర్వాత అసలు పోయింది ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవరిని చూడలే కదా అది వెడిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు వరకు నేను ఏం పెట్టలేదు కదా బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

నాకెందుకు చెప్తాను రా నువ్వే నువ్వు చెప్పు అన్నారు నేను ఏం చెప్పాలి ఎటు ముంబై ఏమో తెలగారు రా మళ్ళీ నాకు ఏం చెప్పాలి నేను చెప్పానంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు కేఆర్టి కావాలి ఫస్ట్ అవనును వద్దనందుకు ఏద డ్రాప్ చేశాం దీనికి డ్రాప్ చేశాం నువ్వు వద్ద చేశింది అన్నా డ్రాప్ చేస్తావ్ ఎలా డ్రాప్ చేస్తావా గేమ్ కోప్ వచ్చింది ఎందుకు డ్రాప్ చేశావు అరే నువ్వు వద్ద అన్నం కదా అమ్మలా దాని ముందు చేశారు చేశారు కదా దాని ముందు కూడా చేశారు సైక్లో అందరూ ముందు తినిచ్చారు ఓకే సైక్లో అందరూ అందరూ చెప్పారు నాకు నాకు అన్ని డాన్సర్స్ చెప్పారు ఓకే ఎట్లా తినిపిచ్చారా ఆ తినిపిచ్చారు ఐశ్వర్యకి ఓకే అంటే నేను తినిపిచ్చేది నేనా వాళ్ళ ఆహా అంటే మాస్టర్ తింటున్న అప్పుడు మా అమ్మాయికి పెట్టారు నేనెదివేనా ఢిల్లీలో పెట్టారు ఓకే తినిపిచ్చారు సో నాకు తెలుసు నేనెడువేనా నాకేం తెలుసు ఇప్పుడు ఇది కూడా చెప్తారా రాజు అంతా పెట్టిపోయారంటే నాకు జల్ అంటే తెలీదు అన్న నాకు ఇప్పుడు నాకు తెల్లకుండా నీకు ఎప్పుడన్నా తినిపించిందా తినిపెళ్ళి నాకు తెల్లకుండా ఎవరన్నా తిందా తింలేదు నాకు ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒకటి చెప్పండి ఈ నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అంతే నాకు మైండ్ కూడా బాగాలేదు అందుకే వీడియో ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప్పపడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోర్పడారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఫైనల్ ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతాది అందుకే కావాలి రెస్పెక్ట్ అరే ఫీల్ అవుతారు అంటే నీకు వద్దు అన్నాక అవుతాం లేదన్నప్పుడు ఓకే అన్న ఒకవేళ రెస్పెక్ట్ ఉంటే ఎవరో నీకు రెస్పెక్ట్ ఇచ్చింది చాలా ఇచ్చిన ఇవ్వలేదు చాలా ఓకే లా ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్నా లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నిన్న దాకా నీకుంటే కొంచెం మర్యాద ఉండే నా కోసం చేశారు కదా మంచి ఉండాలి ఆయనకి ఫ్యూచర్ లో మంచి ఉండాలి నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్క నుంచి ఓకే ఏమైంది రిహార్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను ధైర్యస్తున్నావా స్తున్నాం కాదు ఏ దాంట్లో ఏం బదిరి అంటే ఇచ్చా తెలిసిపోయింది పెడతాను అంతే చెప్తాను ఏం ఉంటుంది లేదు కదా నేను ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అదే ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి బెదిరికాదు నేను మీకు నార్మల్ చెప్తున్నాను అంతే

అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు అది గుర్తు వచ్చింది అంటే అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేము వద్దు వదిలేసి ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసి నేను వదలను అంట నేను జీవితంలో వదలను నేను వదలను లే లే చెప్పేశారు మాస్టర్ గారు వదిలేయమన్నారు అది అదే అది ఉంది కదా నిన్న అది నేను వీడియో చూశాక ఇంకా అమ్మే మొత్తం మహేంద్ర మనకు వద్దని చెప్పేసారు అవు కీపర్ లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తుంది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను ఎవరికీ చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అన్నే అంటున్నామా అదే అవే అంటున్నాము అదే వీడియో చూశాక ఆయన మొత్తం మన తీరిపోయింది ఆయన వద్ద అంటుంది ఇంకా కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాకు ఓకే నో ప్రాబ్లం గుర్తింపు ఇచ్చేయమన్నారు మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నారు అర్థం కాలేదన్నా మాస్ గుర్తింపు ఇచ్చేయమన్నారా అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే హిందీ నాకు దాన్ని ఏమంటారు అది చైనా ఉంది కదా చైనా డాలర్ డాలర్ అది పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా డాలర్ నెక్లెస్ ఉంగరం ఉంగరం అంటే తీసి అది అమ్మో మాది ఉంది కదా హేలుకు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే మేడం నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హేలు పెట్టుకుంటారు ఉంగరం రింగ్ రింగ్ అయితే మనకి ఇప్పటి ఏం లేదు అవసరం లేదు మెమోరీస్ అన్ని మన ఆమె మొత్తం ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్నటి వరకు ఉండే ఈ రోజు నుంచి దాని నుంచి రింగ్ నెక్లెస్ ఆయనకి కావాలా రింగ్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెల్లది ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడకున్నారు ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని అని గిఫ్ట్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డే కి ఇచ్చాను అది ఉంది ఉంది ఎక్కడ ఉంది నీది నీకు ఏమిన్నదో నీకు ఇచ్చేస్తాం మాది ఏమిందో మాకు ఇచ్చేసాము అంటే ఇప్పుడు అది మాది ఉంది కదా నెక్లెస్ రింగ్ అది ఇచ్చేసేయండి ఎవరికి మా గారికి ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి ఇప్పుడు ఆ వీడియో చూసాక మాస్క్ మొత్తం పోయింది పోయింది ఓకే అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంట సరే కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమని తీసుకోండి నేను ఎవరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటా ఆయన ఆయనకి చేతులు ఇస్తాను అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని నాకు నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా చెప్పారు నిన్న చూశాక ఏం వద్దురా మనం మెమరీ ఇచ్చేయమని చెప్పు ఏమన్నా చేసుకొని మనకు అనవసరం ఇచ్చిన గిఫ్ట్ నాకు ఇచ్చేమని చెప్పు ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకొకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చే తీసుకుందామని చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను సరేనా అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసేస్తా నాకు వద్దు నేను తీసుకోను ఆ వాచ్ నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు డస్ట్బిన్ లో పడేసి పర్లేదు నేను నేను రిటర్న్ గిఫ్ట్ తీసుకోనన్నా నేను పేరు నుంచి ఇచ్చాను గిఫ్ట్ నేను రిటర్న్ తీసుకోను మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసే ఎవరికి ఇచ్చేసాయి మామ వాళ్ళకి ఇచ్చేసాయి పర్లేదు నాకు నాకొద్దు రిటర్న్ గిఫ్ట్ నాకు వద్దు ఆయనకి కావాలంటే నా ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను ఇచ్చేస్తాను లేకపోతే వాళ్ళు హ్యాండ్ లో ఓకే హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను చెప్తాను అదే చెప్పేసి మీరు ఎప్పుడు వస్తున్నారు ఇక్కడ హైదరాబాద్